నమస్తే ఫ్రెండ్స్, నా పేరు thulasi chandu. ఒక సినిమా డైరెక్టర్ను ఇట్లాంటి పరిస్థితిలో చూడడము నిజంగా ఈ వీడియో చూడగానే చాలా షాకింగ్గా అనిపించింది.
నా చెప్పుతో నా నా చెప్పుతో నేనే కొట్టుకుంటాను, నా చెప్పుతో నేనే కొట్టుకుంటాను. చాలా
ఆ తర్వాత ఈ డైరెక్టర్తో మాట్లాడాను కూడా. సో ఈ డైరెక్టర్ పేరు మోహన్ శ్రీవత్స. ఆగస్టు ట్వంటీ నైన్త్న త్రిబాణధారి బార్బరిక్ అనే ఈ మూవీ రిలీజ్ అయింది. ఆ మూవీ చాలా బాగున్నా కూడా జనం థియేటర్స్కి వెళ్ళట్లేదు అని చెప్పి డైరెక్టర్ మోహన్ ఇలా ఎమోషనల్ అయ్యారు.
ఒక పని చేస్తా భయ్యా నేను, ఇలా కాదు, నేను అంటే పరభాష చిత్రాలు కంటెంట్ సినిమాకి ఒక్కసారి వెళ్ళి బాగాలేదంటే నేను ఒప్పుకుంటా భయ్యా. మీరు సినిమాకే రాకపోతే నేను ఏం అసలు బా బాగాలేదో బాగాలేదు బాగుందో నాకు ఏం తెలుస్తుంది అసలు? నాకు నాకు ఎలా
సీనియర్ నటుడు satyaraj ఇందులో హీరో. ప్రముఖ యాంకర్ uday bhanu చాలా ఏళ్ల తర్వాత ఈ సినిమాలో మనకు కనిపిస్తారు. చాలా ఇంట్రెస్టింగ్ గా ఆమె క్యారెక్టర్ ఉంటుంది అనే ప్రచారం జరిగింది. చాలా కీ రోల్లో ఆమె యాక్ట్ చేశారు. అలాగే సలార్ మూవీలో కీలక పాత్ర పోషించిన ఒక బాల నటుడు ఇందులో ఉన్నారు. చాలా మంది తెలిసిన స్టార్స్ ఇందులో కనిపిస్తారు. ఒక పాట కూడా బాగా వైరల్ అయింది.
సాంగ్ మేడం నీ వల్లే నీ వల్లే సాంగ్ మీరు YouTube చూసుంటారు. ఒక మూడు ఛానల్స్ కలిపి సెవెన్ మిలియన్ వ్యూస్ ఉన్నాయి.
అవును. హ్మ్. అంటే మీకు ఏమనిపిస్తుంది ఇప్పుడు? మీరు ఒక మీ వెనకాల బ్యాక్గ్రౌండ్ లేకపోవడమో, లేకపోతే దీని దీంట్లో పెద్ద స్టార్స్ భుజాన మోసి సినిమాని తీసుకెళ్లే స్టార్స్ కానీ ప్రొడ్యూసర్స్ కానీ లేకపోవడము, ఇలాంటి సమస్యల వల్ల అని అనిపిస్తుందా? ఏ మీ అంటే ఎందుకు ఇలా అయింది?
నాకు అదే అనిపిస్తుంది మేడం. నాకు ఒకటే అనిపించింది. నాకేంటంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇప్పుడు వచ్చిన సినిమాల్లో కోర్ట్ లాంటి సినిమాకి ఒక పెద్ద స్టార్ ఉన్నారు, దానివల్ల ఆ రీచబిలిటీ ఉందేమో, వాళ్ళ వల్ల ఆ రీచబిలిటీ ఉంది, వాళ్ళ మీద ఉన్న నమ్మకంతో సినిమా చూస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే పెద్ద ప్రొడక్షన్ హౌస్ అంటే చూడడం తీయంగానే వాళ్ళు లేదు హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ ఫిల్మ్నే మనకి ఇస్తారని ఒక ఒపీనియన్తో మేబీ జనం ఆ సినిమా చూస్తున్నారు.
అవును. హ్మ్.
ఎందుకంటే సినిమాలు కూడా బాగున్నాయి, హండ్రెడ్ పర్సెంట్ బాగున్నాయి సినిమాలు.
హుహు. హ్మ్. మహాభారతంలో ఘటోత్కచుడి కొడుకే బర్బరీకుడు. అతను ఒకేసారి మూడు బాణాలు వేయడంలో ఎక్స్పర్ట్. బాహుబలి టూలో ఒక ఫైటింగ్ సీన్లో అనుష్క ప్రభాస్ ఒకేసారి మూడేసి బాణాలు వేస్తారు కదా, సేమ్ అలా అన్నమాట. మహాభారతంలో ఉండే బార్బరీకుడి పాత్ర ఆధారం చేసుకుని ఈ త్రిబాణధారి బార్బరీక్ అని మూవీ తీశారు. ప్రజెంట్లో జరిగే ఒక మర్డర్ మిస్టరీని మైథలాజికల్ టచ్తో చూపించారు డైరెక్టర్. ఆసక్తికరమైన స్క్రీన్ ప్లే ఉంది, స్ట్రాంగ్ క్యారెక్టర్స్ ఉన్నాయి, మంచి ట్విస్ట్ ఉంది. అయినా సరే జనం చూడట్లేదు అనేది డైరెక్టర్ ఇంత ఎమోషనల్ అవ్వడానికి ప్రధానమైన కారణం.
మొత్తం నా జీవితం నా బ్లడ్ పెట్టేసింది దీంట్లో.
హ్మ్.
ఏం చేస్తే వస్తారు? నేను పబ్లిసిటీలో వెళ్ళాను, ప్రతి టీవీలో కనబడ్డాను, ప్రతి ఇంటర్వ్యూలో మాట్లాడాను. అసలు త్రిబాణధారి అంటే ఏంటి, బార్బరిక్ ఎవరు, అసలు ఉన్న ఇప్పుడున్న మోడర్న్ వరల్డ్కి నేను బా త్రిబాణాన్ని ఎలా కనెక్ట్ చేసి చెప్పాను, అదొక అస్త్రం, మనకి మన ఎడ్యుకేషన్ అస్త్రం, మన మన ఆలోచనల అస్త్రం అని చెప్పాను.
హ్మ్. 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 హుహు. హ్మ్.
ఇంత ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ జనాల్లోకి వెళ్ళాను మేడం.
హ్మ్.
మరి నేను
ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఈ డైరెక్టర్ ఇచ్చిన ఒక స్టేట్మెంట్ బాగా వైరల్ అయింది. నా సినిమా బాగాలేకపోతే మీరు వచ్చి చూడండి, బాగాలేకపోతే నా చెప్పుతో నన్ను నేను కొట్టుకుంటాను అని చెప్పి అతను ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చారు.
మీరు కొట్టడం కాదు, మీ చెప్పు తీసుకుని నేనే కొట్టుకుంటాను, అది నా ఛాలెంజ్. అంత గట్టిగా ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, మీరు థియేటర్కి రావాలి. రెండున్నరేళ్ళు పిచ్చి కుక్కలా కష్టపడ్డాను. మా ఆవిడ సినిమా ఫోర్ ఫార్టీ షోకి వెళ్ళింది. నేను ఫైవ్ ఓ క్లాక్కి ఇంటికి వెళ్ళిపోతున్నాను చెప్పాను. నువ్వు సినిమా చూసిరా, నేను ఇంటికి వెళ్తున్నాను అన్నాను భయ్య. మా ఆవిడ పరిగెత్తుకొని వచ్చి పరిగెత్తుకొని వచ్చేసింది భయ్య. నాకు అప్పుడు అనిపించిపోయింది, నేను ఎక్కడ మనస్తాపానికి చెంది ఆత్మహత్య చేసుకుంటారేమో అని. నా చెప్పుతో నేను కొట్టుకుంటాను, నా నా చెప్పుతో నేనే కొట్టుకుంటాను, నా చెప్పుతో నేను.
ఒక డైరెక్టరు రెండేళ్ల పాటు కష్టపడి ప్రాణం పెట్టి సినిమా తీస్తే, తన కథ మీద ఎంతో నమ్మకంతో ఉన్నా కూడా సినిమా ఆడకపోతే ఏం చేయాలి అనేది ఈ డైరెక్టర్ అడుగుతున్న ప్రశ్న. ఇది ఈ ఒక్క సినిమా, ఈ ఒక్క డైరెక్టర్ సిచ్యువేషన్ కాదు. చాలా చిన్న సినిమాలు ఇదే సమస్యను ఫేస్ చేస్తున్నాయి ఇప్పుడు. ముఖ్యంగా కోవిడ్ తర్వాత ఫిలిం ఆడియన్స్ ప్రిఫరెన్సెస్, వాళ్ళ టేస్ట్లు వేగంగా మారిపోవడాన్ని మనం గమనించవచ్చు. సింగిల్ స్క్రీన్ల జమానా పోయింది. ఇప్పుడు మల్టీప్లెక్స్లలో ఫ్యామిలీతో మనం సినిమాకి వెళ్ళాలి అంటే భయపడాల్సిన పరిస్థితి ఉంది. టికెట్ కాస్ట్ కంటే కూడా ఫుడ్కి పెట్టే కాస్ట్ చాలా ఎక్కువగా ఉంది. దీంతో పెద్ద స్టార్ల సినిమాలు, పెద్ద హైప్తో రిలీజ్ అయ్యే మూవీస్ కోసం తప్పితే జనం అంతగా థియేటర్స్కి వెళ్ళట్లేదు. పైగా ఏ సినిమా అయినా ఫార్టీ డేస్లో ఓటీటీలో వచ్చేస్తుంది. అలాంటప్పుడు వేల రూపాయలు ఖర్చు పెట్టి సినిమా థియేటర్స్కి వెళ్ళాలి అని చెప్పి జనం ఎందుకు అనుకుంటారు? ఇది ఒక పెద్ద సమస్య. ఇంకో సమస్య ఏంటి? కంటెంట్. ఎవరు ఎన్ని చెప్పినా ఎప్పటికీ కంటెంటే కింగ్. ఈ మధ్యకాలంలో పెద్ద స్టార్స్, పెద్ద ప్రొడక్షన్ హౌసెస్ సినిమాలు కూడా అట్టర్ ఫ్లాప్ అయ్యాయి. మంచు విష్ణు కన్నప్ప కానీ, రామ్ చరణ్ గేమ్ చేంజర్ కానీ, పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు కానీ, విజయ్ దేవరకొండ కింగ్డమ్ కానీ, ఎన్టీఆర్ వార్ టూ కానీ, ఇలాంటి భారీ బడ్జెట్ ఫిలిమ్స్ ఘోరంగా ఫ్లాప్ అయ్యాయి. అయితే వీటికి మ్యూజిక్ రైట్స్ ఉంటాయి, డిజిటల్ రైట్స్ ఉంటాయి, శాటిలైట్ రైట్స్ ఉంటాయి. వీటన్నిటి రూపంలో ఎంతో కొంత డబ్బు తిరిగి ప్రొడ్యూసర్స్కి వచ్చేస్తుంది. విపరీతమైన హైప్ వల్ల ఫస్ట్ వీక్లోనే కలెక్షన్స్ కూడా వస్తాయి. పెద్ద పెద్ద స్టార్స్కి పెద్ద ఎత్తున ఫాలోవర్స్ ఉంటారు, ఫ్యాన్ బేస్ ఉంటుంది. కాబట్టి వాళ్ళని చూసైనా సరే ఫస్ట్ వీక్లో అయితే అసలు ఎలా ఉందో చూద్దాము అని అయినా సరే థియేటర్ దాకా వెళ్తారు. కానీ చిన్న సినిమాలు, ప్రయోగాత్మకంగా తీసిన మూవీస్, చాలా ప్యాషనేట్గా మనల్ని మనం ప్రూవ్ చేసుకోవాలి అని చెప్పి తీసే సినిమాల మీద ఈ దెబ్బ పడుతోంది. మౌత్ పబ్లిసిటీ రావాలి అన్నా కూడా ఫస్ట్ థియేటర్స్ దొరకాలి, జనం థియేటర్స్కి వెళ్ళాలి ఏదో ఒక రకంగా. సరిగ్గా బార్బరిక్ డైరెక్టర్ సమస్య కూడా ఇదే. ఆయనతో నేను మాట్లాడాను. అసలు మీ సినిమాకు ఎందుకు రావాలి జనం వాళ్ళంతట వాళ్ళే అని చెప్పి నేను ఆయన అడిగాను. ఆయన ఏం చెప్పారో చూడండి ఒకసారి. నా బేసిక్ ప్రశ్న ఏంటంటే, మోహన్ శ్రీవత్స అనే వ్యక్తి ఒక సినిమా తీసినంత మాత్రాన మొత్తం జనమంతా వెళ్ళిపోయి చూసేయాలనా? ఎందుకు చూడాలి? దీనికి మీరు ఏం చెప్తారు అడిగితే?
తీసేసినంత మాత్రాన జనమంతా చూసేయాలని అనేది నాకు లేదు మేడం, అలా లేదు. నిన్న థియేటర్కి వెళ్ళినప్పుడు వేరే రెండు screens same as it is ఆ సినిమాలో కూడా నెగిటివ్ ఉంది, పాజిటివ్ ఉంది.
అవి కూడా మలయాళం రెండు సినిమాలు వచ్చాయి. రెండు నెగిటివ్ ఉంది, పాజిటివ్ ఉంది. నా దానికి నెగిటివ్ చెప్పేవాళ్ళు నెగిటివ్ ఉన్నారు, పాజిటివ్ చెప్పేవాళ్ళు చాలా పాజిటివ్ చెప్పారు. సో నేనేమంటున్నానంటే ఆ ఆక్యుపెన్సీలో నాకు ఒక్క రెండు టికెట్లు ఎక్స్ట్రా తెగకపోతే నా థియేటర్లు ఉండేవి, తెగితే ఇన్ని ఉండేవన్న ఒక చిన్న ఆవేదన అంతే. వాళ్ళకి మంచి కంటెంట్ ఇవ్వాలనే దృష్టితో అసలు ఎనిమిది నుంచి తొమ్మిది నెలలు ఓన్లీ స్క్రిప్ట్ వర్కే చేశాను మేడం నేను.
ఆహా! అంటే మీ స్క్రిప్ట్ మీద మీకు అంత కాన్ఫిడెన్స్ ఉన్నింది ఖచ్చితంగా ఇది.
ఎందుకంటే మలయాళం మంచి కంటెంట్స్ ఇస్తారు మేడం, చాలా సూపర్, వాళ్ళు అసలు చాలా బ్రిలియంట్ గా తీస్తారు. నేను అది దృష్టిలో పెట్టుకున్నాను. లేదు ఆడియన్ కంటెంట్ ఇస్తే మలయాళం కాదు కొరియన్ కాదు ఏ సినిమా అయినా చూస్తారు అనే ఉద్దేశంతో నేను చేస్తే
అయితే మీరు అంటే థియేటర్ కి రిలీజ్ కంటే ముందు ప్రివ్యూస్ వేసింటారు కదా, చాలా డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ కి చూపించి ఉంటారు కదా మీకు. అంటే మీ ముఖస్థుతి కోసం అందరూ బ్రహ్మాండం అని చెప్పినా అలా చెప్పని ఆడియన్స్ కి కూడా మీరు చూపించి ఉంటారు కదా.
చూపించు. అవును అవును.
సో ఎప్పుడు ఎక్కడ మీకు తేడా కొట్టలేదా?
అయ్యా ఇప్పుడు నేను నేను విజయవాడ షో వేశాను మేడం. అంటే నాకెవరో తెలీదు, ఆల్మోస్ట్ ఫ్యామిలీస్ అంతా వచ్చారు, సినిమా చూసి కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నారు. అవి మేము రికార్డ్ చేసాము, రికార్డ్ చేసి రిలీజ్ కూడా చేసాము. తర్వాత విజయవాడలో ఆటోమేటిక్ గా వైజాగ్ నుంచి కానీ వాళ్ళు వాళ్ళు మినిమం ఫిల్లింగ్ ఉంది మేడం, మినిమం అక్కడ మినిమం ఫిల్లింగ్ ఉంది. మినిమం ఫిల్లింగ్ ఎక్కడో ఒక్కొక్క దగ్గర నేను ఎక్కడ పెట్టానో అక్కడ ఉంది. మినిమం అంటే మినిమం అంటే ఎగ్జాంపుల్ ఒక ఇరవై మంది ముప్పై మంది వెళ్తున్నారు, నేను అది యాక్సెప్ట్ చేస్తున్నా. బట్ ఆ మిగతా ఏరియాలో ఎక్కడా అది లేదు, అది మిగతా ఏరియాలో ఎక్కడా లేదు.
అసలు ఎందుకంటారు అంటే కంటెంట్ బాగుంటే మౌత్ పబ్లిసిటీతో అయినా సరే వెళ్ళాలి కదా. ఇప్పుడు పది మందో ఇరవై మందో థియేటర్కి వెళ్ళి చూసేసి వస్తే వాళ్ళు ఖచ్చితంగా అంతకంటే ఎక్కువ మందికి చెప్తారు, వాళ్ళు కూడా వెళ్ళాలి జనరల్ గా. ఇదే కదా జరిగేది చిన్న సినిమాల విషయంలో.
అదే మేడం నేనేమంటున్నానంటే పది మంది వెళ్తే రాదు మేడం టాక్, ఎట్టి పరిస్థితులు లేదు. ఏదో ఒక థియేటర్ లోన ఒక ఇరవై మంది ఉంటే రాదని నా ఒపీనియన్. ఏదంటే ఒక ఎనభై నూట ఎనభై థియేటర్ రిలీజ్ చేసామంటే ఒక అట్లీస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ థియేటర్స్ లో మినిమం ఒక చిన్న ఆక్యుపెన్సీ ఒక థర్టీ ఫార్టీ మెంబర్స్ ఉంటే టాక్ వెళ్తుంది అనేది అందరికి తెలిసిన విషయం. ఆ కాన్ఫిడెన్స్ ఆ కాన్ఫిడెన్స్ లేకపోతే ఈ సినిమాకి వెళ్ళి నేను తెలుసుకోవాలనేది ఎవరికి ఎవరు ఎత్తుకోలేదు మేడం. అది సినిమా చూడలేదు వాళ్ళు, మాట్లాడడానికి ఇంకేముంటది. సినిమా బాగలేదు అది ఏం తీసావు అని అంటే నేను యాక్సెప్ట్ చేస్తాను మేడం. నేను ఇంకా ఇంకా బాగా ఎలా తీయాలి, వీళ్ళకి నచ్చేటట్టు ఎలా తీయాలి అనేది ఆలోచిస్తాను కదా.
వార్ లాంటి వార్ టూ లాంటి మూవీలో ఇటు ఎన్టీఆర్ అటు హృతిక్ రోషన్ ఉన్నారు. విజయ్ దేవరకొండ మూవీ వచ్చింది, పెద్దగా లేవు కదా, వాటికి కూడా అన్ని ఫ్లాప్స్ ఫ్లాప్ షోస్ అయ్యాయి. ఈవెన్
నేను మార్నింగ్ అన్ని సినిమాలకి నేను మార్నింగ్ నేను వెళ్ళి నేను నాకు నా ఒపీనియన్ నేను షేర్ చేసుకున్నాను. నాకు నాకు సినిమాకి రాలేదు, అది నా నా బాధ, అది నా సినిమాకి రాలే.
ఇది ఈ ఒక్క డైరెక్టర్ సమస్య కాదు. ఒక నలుగురు ఐదుగురు డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు తప్ప ఎవరు సినిమాలు తీసినా కూడా రిలీజ్ కోసం నానా పాట్లు పడుతున్నారు. ఇప్పుడు మోస్ట్లీ థియేటర్స్ అన్నీ కూడా పెద్ద ప్రొడ్యూసర్స్, ఇప్పుడైతే పెద్ద హీరోస్ చేతిలోనే ఉంటున్నాయి. వర్డ్ ఆఫ్ మౌత్ పబ్లిసిటీ వల్ల నాని లాంటి నటులు ప్రొడ్యూస్ చేసి బాగా ప్రచారం చేయడం వల్ల కోర్టు లాంటి ఒకటి రెండు మూవీస్ ఆడాయి. ఇప్పుడు ఆడుతున్న సినిమాలే తక్కువ కాబట్టి అప్పటిదాకా థియేటర్స్ని మెయింటైన్ చేయడం అనేది చాలా పెద్ద ఛాలెంజింగ్ విషయం ఇక్కడ. అందుకే పాత బ్లాక్ బాస్టర్స్ని మళ్ళీ ఇప్పుడు రీ రిలీజ్ చేసి వాటిని సొమ్ము చేసుకొని అట్లీస్ట్ మెయింటెనెన్స్ ఖర్చులైనా రాబట్టుకోవాలి అని చూస్తున్నారు. కానీ వీటిలో కూడా సూపర్ హిట్ అయిన చిన్న సినిమాల్ని రిలీజ్ చేయడం లేదు. మళ్ళీ అన్ని స్టార్ హీరోల సినిమాలనే సెలెక్ట్ చేసి రిలీజ్ చేస్తున్నారు. ఓవరాల్గా చిన్న సినిమాలకు అనుకూలంగా తెలుగు ఇండస్ట్రీ అనేది లేదు. సో ఈ విషయం తెలుసు కాబట్టే చాలామంది డైరెక్టర్స్ అలాగే ఇండిపెండెంట్ ప్రొడ్యూసర్లు క్రౌడ్ ఫండింగ్ ద్వారా మూవీస్ తీసి వాటిలో కంటెంట్ కనుక చాలా బాగుంటే వాటిని ఓటీటీలకి అమ్మేసుకుంటున్నారు. ఈ మధ్య ట్వంటీ త్రీ అనే మూవీ రిలీజ్ అయింది. చూస్తే చాలా బాగుంటుంది. మనం అంటే నాలాంటి వాళ్ళు బాగా కనెక్ట్ అవుతారు, సోషల్ ఇష్యూస్ మీద ఆసక్తి ఉండేవాళ్ళు. కానీ థియేటర్స్ దొరకలేదు, దొరికినా కూడా ఆడియన్స్ రాలేదు. థియేటర్స్లో రిలీజ్ చేయడానికి డబ్బులు లేనప్పుడు ఓటీటీలో మీరు డైరెక్ట్గా రిలీజ్ చేసేయచ్చు కదా అని చెప్పి నా జర్నలిస్ట్ ఫ్రెండ్ ఒక డైరెక్టర్ని అడిగితే అప్పుడు ఆయన ఒక కొత్త విషయం చెప్పారు. ఓటీటీ ప్లాట్ఫామ్స్లో ఉండే బోర్డ్ మెంబర్స్ని కానీ, లేకపోతే ఆ పాలసీస్ చూసే వాళ్ళని కానీ, కంటెంట్ టీమ్ని కానీ ఇట్లా సవా లక్ష మందిని మేము ఇంప్రెస్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళకు తగ్గట్టుగా వాళ్ళు కంటెంట్ని మాడిఫై కూడా చేస్తారు, ఆ మార్పులన్నీ చేయాల్సి వస్తుంది. అన్నీ చేయడానికి ఒప్పుకున్నా కూడా సంవత్సరాల కొద్దీ వెయిటింగ్లో పెట్టేస్తారు, క్యూ లైన్లో నిలబెట్టేస్తారు సినిమాని. సో అక్కడ ఎదురు చూసే బదులు జనం ముందే మన ప్రోడక్ట్ పెడదాము, మన అదృష్టం బాగుంటే హిట్ అవుతుంది అని చెప్పి థియేటర్స్లో నానా కష్టాలు పడి రిలీజ్ చేయడానికే ప్రయత్నం చేస్తున్నాము అని చెప్పి ఆయన చెప్పారు. ఇలాంటి పరిస్థితుల్లో చిన్న సినిమా బతికే దారి ఏంటి? అప్కమింగ్ డైరెక్టర్లు ఒకే ఒక్క ఛాన్స్ అని చెప్పి సినిమాలు తీస్తూ ఉంటే వాళ్ళ మనుగడ అనేది ఎలా సాధ్యమవుతుంది? ఎప్పుడు వాళ్ళు హిట్ కొట్టగలుగుతారు? అట్లీస్ట్ జనం దగ్గరికి తన ప్రోడక్ట్ని చేర్చడమే ఇక్కడ చాలా పెద్ద ఛాలెంజింగ్గా ఉంది కదా. తెలుగులో ఉండేవాళ్ళు మంచి సినిమాలు తీస్తే అవి జనం దాకా ఎట్లా చేర్చాలి? సో నాకేమో సినిమా ఎప్పుడైనా నమ్ముకోవాల్సింది ప్రేక్షకుల్ని కాదు, ప్రభుత్వాలని కాదు, థియేటర్ యజమానుల్ని కూడా కాదు, కంటెంట్ని మాత్రమే. ప్రేక్షకుల్ని ఆకట్టుకునే కంటెంట్, ట్రెండ్కు తగ్గ విధంగా కంటెంట్ తీయడము. కంటెంట్తో సినిమాలు తీస్తే అట్లీస్ట్ వెంటనే డబ్బులు రాకపోయినా మౌత్ పబ్లిసిటీ ద్వారా అయినా సరే డైరెక్టర్ నిలబడగలుగుతాడు. ఫస్ట్ ఈ డైరెక్టర్ అతను తీసిన సినిమా హిట్ అయినా ఫ్లాప్ అయినా మంచి సినిమా తీశాడు, కంటెంట్ ఉండే డైరెక్టర్ అని చెప్పి ఆ డైరెక్టర్ అనిపించుకుంటాడు. అట్లీస్ట్ అట్లా అనిపించుకున్న తర్వాత అయినా సరే వాళ్ళకి మంచి అవకాశాలు వస్తాయి అని చెప్పి అనిపించింది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఒక రెండు ఎగ్జాంపుల్స్ మన కళ్ళ ముందు ఉన్నాయి. ఈ ప్రాంతం కాదు, ఈ దేశం కూడా కాదు, ఎఫ్ వన్ అనే మూవీ హాలీవుడ్ మూవీ. అసలు ఎట్లాంటి పబ్లిసిటీ లేకుండా రిలీజ్ అయ్యి బ్రహ్మాండంగా ఆడుతుంది, మంచి టాక్ నడుస్తుంది. అలాగే నరసింహ అవతారం అని ఒక కన్నడ డబ్బింగ్ మూవీ తెలుగులో రిలీజ్ చేశారు. చాలా తక్కువ బడ్జెట్తో దాన్ని తీయడం జరిగింది, తక్కువ బడ్జెట్తోనే రిలీజ్ చేశారు. సో అలాంటి మూవీ హరిహర వీరమల్లు టైంలో రిలీజ్ చేస్తే హరిహర వీరమల్లుని ముంచి మంచి టాక్ తెచ్చుకుంది. ఇప్పటికీ నలభై రోజుల తర్వాత కూడా అది కొనసాగుతూనే ఉంది థియేటర్స్లో. సో ఎక్కడా తగ్గట్లేదు, భారీ కలెక్షన్లు చేస్తుంది. అంటే అక్కడ జనాన్ని ఆకట్టుకునే కంటెంట్ ఇక్కడ ఈ సినిమాల్లో ఉంది అని చెప్పడానికి ఎఫ్ వన్ కానీ నరసింహావతారం కానీ మనం ఇక్కడ ఎగ్జాంపుల్స్గా చెప్పుకోవచ్చు. ఇప్పుడు కూడా ఈ barbarik movie director ఎమోషనల్ అయ్యి ఇలా చెప్పిన తర్వాత ఒక చర్చ జరుగుతుంది. అసలు ఈ సినిమా బాగుంది అని చెప్పి ఆ థియేటర్లో ప్రేక్షకులు చెప్తున్నారు అని చెప్పి ఆయన చెప్పారు కదా. ఇలా అయినా సరే ఈ మూవీలో ఏముంది అని చెప్పి ఇప్పుడిప్పుడు తెలుసుకుంటున్న వాళ్ళు, వెళ్తున్న వాళ్ళు పెరిగారు. ఈ విషయం మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. ప్రతిసారి ప్రతి సినిమాకి కనీసం ఇది కూడా వర్కౌట్ అవ్వకపోవచ్చు కదా. అలాంటప్పుడు తెలుగు ఇండస్ట్రీ నుంచి మంచి సినిమాలు ఎలా బయటికి రావాలి, కొత్త కొత్త సబ్జెక్ట్స్ ఎలా బయటికి రావాలి, మీకేమనిపిస్తుందో కామెంట్స్ రూపంలో షేర్ చేయండి. ఈ వీడియోని సినిమా ఫ్రెటర్నిటీలో ఉండేవాళ్ళు కూడా చాలామంది చూస్తారు అని చెప్పి నమ్ముతున్నాను. సో ఒక మంచి చర్చ జరుగుతుందేమో చూద్దాం. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.